Hi hello, welcome to Guru Kushal vlogs. ఈరోజు వ్లాగ్లో నాలుగు రకాల కూరాకులంతా కలిపి పప్పు చేస్తున్నానండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెగ్యులర్గా చేసుకునే కూరాకు పప్పు కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఒక కుక్కర్లోకి కందిపప్పు, ఒక కప్పు కందిపప్పు తీసుకొని పప్పుని ఫస్ట్ ఈ విధంగా ఒక 2-3 టైమ్స్ బాగా కడిగేవాళ్ళండి. పప్పును కడిగి నీళ్ళు ఉంచేసి ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆకులు తీసుకోవాలి. నా దగ్గర అయితే ఇది అరటికి మామిడాకు అంటారండి. అరటికి మామిడాకు, మెంతాకు, తోటకూరాకు అండ్ పాలాకు, ఈ నాలుగు రకాల ఆకులు ఉన్నాయి. ఇంకా మీ ఇష్టము, ఇంకా 2-3 రకాలు ఉన్నా కలిపి వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర అయితే ఇప్పుడు ఈ ఆకులు ఉన్నాయి కాబట్టి వీటిని అన్నిటినీ కలిపి కూర చేస్తున్నాను. ఫస్ట్ ఈ కూరాకుల్ని బాగా కడిగి పక్కన పెట్టుకొని, ఇప్పుడు ఆల్రెడీ పప్పు కడిగి పక్కన పెట్టుకున్నాం కదా కుక్కరు, ఆ కుక్కర్లోకి కూరాకును కూడా కడిగేసిన తర్వాత యాడ్ చేసుకోవాలి. కూరాకు మొత్తం ఈ పప్పులోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు 2 మీడియం సైజ్ ఎర్రగడ్డలు ఇవి, ఈ 2 ఎర్రగడ్డలని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత టమాటాలు ఒక 5-6 టమాటాలు వేస్తున్నాను. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కారాన్ని బట్టండి, నేను ఒక 15 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే చింతపండు కూడా కొద్దిగా చింతపండు వేసుకోవాలి. దీంతోపాటు ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. కొంచెం పసుపు పొడి కూడా వేసుకొని ఇప్పుడు తగినంత వాటర్ వేసి పప్పు మొత్తం బాగా కలుపుకోవాలండి. పప్పు కూర మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మూత పెట్టి విజిల్ ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ తర్వాత గ్యాస్ మొత్తం పోవాలండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూసుకుంటే చూడండి, కరెక్ట్గా పప్పు అనేది ఉడికింది. ఇప్పుడు దీన్ని పప్పు చట్లోకి వేసుకొని పప్పు గుత్తితో బాగా ఎనిపేసేవాళ్ళు కూర అంతా. కూర మొత్తం ఎనుపుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా గిన్నెలోకి మార్చుకున్న తర్వాత దీనికి ఇప్పుడు పోపు వేసుకోవాలి. నేను వచ్చి దీనికి పోపు వడిమే వేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో వడిమ అనేది కంపల్సరీ కాబట్టి నేను ఇదే వేస్తున్నానండి. పొయ్యి పైన పెనం పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో వడిమి వేసుకోవాలి. వడిమి కొద్దిగా వేగిన తర్వాత ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కొంచెం వేసి, కరివేపాకు ఎక్కువ ఫ్రై చేయకుండా ఒక 1 మినిట్ పాటు వేయించి స్టవ్ ఆఫ్ చేసుకొని, ఆల్రెడీ పప్పు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి ఈ పోపు వేసుకోవాలి. ఇప్పుడు కూర మొత్తం కలిసే విధంగా పోపును బాగా కలుపుకొని ఇందులో కాస్త నెయ్యి వేసుకొని కనుక వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కూరాకు పప్పుని ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my channel. Bye.